హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి.
వీళ్ళ
ఈరోజు వీడియో వచ్చేసి అలంపూర్లోని జోగులాంబ క్షేత్రం అండి.
అప్పుడు లేక
దక్షిణ కాశీగా అభివర్ణిస్తున్న ఐదవ శక్తిపీఠం అండి. ఐదవ శక్తిపీఠము జోగులాంబాదేవి గుడి అండి. తుంగభద్రా నది ఒడ్డున ఉంది. చాలా మహిమాన్వితమైన గుడి అండి ఇది. క్రీస్తు శకం 1101 సంవత్సరం నాటు శాసనం తెలియజేస్తుందంటండి. చాళుక్యరాజు విక్రమాదిత్య కాలం నాటిదంట అండి ఈ గుడి. జోగులాంబ ఆలయం అల్లంపూర్లో ఆగ్నేయ దిశగా నెలకొని ఉందండి. ఒకప్పుడు బహమనీ సుల్తాన్లు ఈ జోగులాంబ విగ్రహాలను, బ్రహ్మేశ్వర స్వామి ఈ విగ్రహాలు అన్నిటినీ ధ్వంసపరుస్తే బ్రహ్మేశ్వర స్వామి గుళ్ళో జోగులాంబ దేవిని భద్రపరిచారంట అండి. భద్రపరిచి 2008వ సంవత్సరము అమ్మవారికి ప్రత్యేకంగా ఇక్కడ ఆలయం నిర్మించారంట.
లేకపోతే మరి పెట్టారు కానీ ఎవరు.
ఎంతో గొప్ప శిల్పకళ ఉందండి ఈ గుళ్ళో. చాలామంది నవాబులు అట్లాంటి వాళ్ళు ఈ గుళ్ళో ఉన్న శిల్పాలను చాలా మటుకి ధ్వంసం చేసేసారండి. ఈ క్షేత్రంలో నవబ్రహ్మలు కొలువై ఉన్నారంటండి. ఇటు కర్నూలుకి, మహబూబ్ నగర్, హైదరాబాద్కి అన్ని చాలా దగ్గరలో ఉంటుందండి ఈ గుడి. హైదరాబాద్కి 200 కిలోమీటర్ల దూరంలో, మహబూబ్ నగర్కి 90 కిలోమీటర్ల దూరంలో, ఇటు కర్నూలుకి 20-25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా వచ్చి వీక్షించవచ్చు. దగ్గరలో చాలా మంచి శక్తిపీఠము, ఐదవ శక్తిపీఠము.
అక్క
ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి
అదే అదే.
గోపాదం దగ్గర ఉంటుంది స్వామి గారు ఆవు కాలు ఎకరాలు ఉంటాడు.
ఇదండి, దర్శనం చేసుకోండి ఇక్కడ.
అమ్మా వీడియో కాల్ బంద్ చేయాలి, తీసుకెళ్ళి 2000 ఫైన్.
ఇప్పుడు గుళ్ళో నుంచి మనం బయటికి వస్తే ఇది మొత్తం గుడి బయట వ్యూ అండి. పైన ఎక్కడ చూసినా నందులు, పైన గోపురాలు, చాలా బాగుంటుందండి గుడి అయితే. చాలా ప్రశాంతంగా మనసుకి చాలా బాగుంటుంది.
ఓ ఇచ్చినాలే డబ్బులు. ఇక్కడ ఇక్కడ రా నానా.
ఇక్కడ నుంచి ఇటు లోనికి వెళ్తే ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి పక్కన చిన్న గుళ్ళు ఉంటాయండి. ఇటు పక్కకి వెళ్తే లోన వేణుగోపాల స్వామి ఆలయం ఒకటి, వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి కొలువై ఉందండి.
రా. చెట్టు అంటే మొక్కుకో.
వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకోండి ఇక్కడైతే.
వేణుగో.
ఇక్కడ శిల్పకళ, శిల్ప సంపద మనుషులను ఆకట్టుకుంటుందండి ఈ దేవాలయంలో. అసలు చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ అమ్మవారి ఈ 5వ శక్తి పీఠము సతీదేవికి చెందిన పైదవడ పంటితో సహా ఇక్కడ పడినట్టు పురాణ కథనం అండి.
పొందబెట్టారు.
ఇక్కడ అమ్మవారు ఉగ్రరూపంతో దర్శనమిస్తారండి.
సిమెంట్లో కూడా పొందబెట్టారు అప్పుడు ఆ కాలంలో. ఇప్పుడు సిమెంట్ వేసి ఇటుకలు వేసి కడతారు ఇల్లు.
ఒక్కొక్క శిల్పకళ మనసును ఆకట్టుకుంటుందండి అసలు. చాలా శిల్ప సంపద ఉంది ఇక్కడ. తుంగభద్రా నది ఎడమగట్టున అల్లంపూర్ ఆలయం ఉందండి. శాతవాహన, బాదమి చాళుక్యులు, కాకతీయుల, విజయనగర సామ్రాజ్యాధిపతులు ఆ కాలంలో ఈ ఆలయం అభివృద్ధి చెందిందంటండి. ఎన్నో శివలింగాలు ఉన్నాయండి ఈ గుళ్ళో.
వచ్చేటప్పుడు ఇస్తాంలే, వచ్చేటప్పుడు ఇస్తాంలే నానా,
ఇంత మహిమగల గుడి, మహిమాన్వితమైన గుడి మన తెలంగాణ రాష్ట్రంలో మనకు అందుబాటులో ఉండడం చాలా మంచి గొప్ప విషయం అండి.
వచ్చేటప్పుడు ఇద్దులే నానా.
ఇప్పుడైతే మనం అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇదే జోగులాంబ అమ్మవారి గుడి అండి. బాలబ్రహ్మేశ్వర స్వామి దగ్గర నుంచి స్ట్రైట్గా వస్తే ఇప్పుడు మనము జోగులాంబ అమ్మవారి గుడి ఉంటుందండి పైకి. ఇదైతే అమ్మవారి గుడి మొత్తం వ్యూ అండి. ఇప్పుడైతే మనం అమ్మవారి దర్శనం చేసుకున్నామండి, బయటకు వచ్చేసాము. ఇప్పుడు ఇదైతే అమ్మవారి గాలిగోపురం అండి ఇటు పక్కకి. ఇదైతే వెనక ద్వారము, ఇది బయటికి వెళ్ళడానికి.
పోతుంటారు వరుసగా.
ఇటు పక్క ఉన్నదైతే మొత్తం రాతి కట్టడం అండి మొత్తం.
ఇవన్నీ
అదే అమ్మవారిది
10 రూపాయలు కట్టినారు.
గోపురము.
ఇడియాల టెంకాయ ఇడియాల నానా, చిల్లర ఇయ్యాల 10 రూపాయలు.
ఇక్కడైతే అమ్మ, నాన్న, నేనండి ఈరోజు గుడికి వెళ్ళాము. ఇక్కడ చూస్తే ఇంకొకటండి, ఇక్కడ కూడా ఒక శివాలయం ఉంది, చాలా బాగుంది అసలు. ఈ గుళ్ళో అయితే ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ సప్తమాత్రికలు ఉన్నారండి. ఇటు పక్క విగ్రహాలు, సప్తమాత్రిక విగ్రహాలు ఉన్నాయి. పక్కన వినాయక స్వామి కూడా ఉన్నారు. మీరు చూస్తున్నట్టయితే చూడండి ఒకసారి సప్తమాత్రికలను.
చాలా శిల్పాలన్నీ ఇక్కడ అన్నీ అక్కడక్కడ మొత్తం పగిలిపోయిన విగ్రహాలు చాలా ఉన్నాయండి. అవి పగలగొట్టారని చెప్పారు నవాబుల కాలంలో. ఇదిగోండి ఇక్కడైతే నందీశ్వరుడి మొహం మొత్తం పగలగొట్టేశారు. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉందండి, చాలా పెద్ద శివలింగము. ఇది మొత్తం ఆ గుడి వ్యూ అండి. దూరం నుంచి ఎంత అద్భుతంగా నిర్మించారో అసలు అనిపించేలా ఉన్నాయండి ఒక్కొక్క గుడి లోపల.
ఇలా పాత గుళ్ళు అప్పుడు వస్తారు పాత గుళ్ళు.
ఇలాంటి కట్టడాలు అసలు మన సంపద అండి అలాంటివన్నీ.
ఇది కూడా పెద్ద శివలింగం ఉంది.
పూర్వకాలం గుళ్ళు.
ఎంతెంత పెద్ద పెద్ద స్తంభాలు, పెద్ద పెద్ద రాళ్ళు అసలు ఎట్లా మర్చారో అనేది గొప్ప విషయం అండి.
ఓం నమః శివాయ.
అసలు
ఓం నమః శివాయ.
చూడటానికి రెండు కళ్ళు చాలా అండి.
ఓం నమః శివాయ.
ఇక్కడ కూడా ఒక శివాలయంగం ఉందండి, దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం బయటికి వెళ్తే ఇక్కడ కూడా ఒక శివలింగం ఉందండి. ఇది మళ్ళీ ఒక అల్లంపూర్ జోగులాంబ ఆలయంకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ టెంపుల్. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం మనం ఇప్పుడైతే. ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఇవి కూడా అన్ని రాతి కట్టడాలే. అన్ని శిల్పకళలు చూడండి ఎంత బాగున్నాయో అసలు. గుడి పైన ఎట్లా చెక్కినారు అసలు, ఎంత అందంగా వర్ణిస్తున్నట్లు అనిపిస్తుందండి అసలు, చాలా బాగుంది. చూస్తున్నారు కదండి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి.
వాకిలు వేసినారా? తీయమను గడ.
Thank you అండి. Bye bye.